నీలో ఉన్న లోపాలని నువ్వు తెలుసుకోవడం ఒక ఎత్తు, నీలో ఉన్న లోపాలు తెలుసుకొని ఆ లోపాల నిమిత్తము కన్నీరు కార్చడం ఒక ఎత్తు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ లోపాల గురించి చాలామంది ఆలోచించరు, లోకాన్ని గురించి ఆలోచిస్తారు. లోకాన్ని గురించి ఆలోచిస్తారు. లోకాన్ని ఎలా సంపాదించుకోవాలి, లోకాన్ని ఎలా అనుభవించాలి, లోక సంబంధంగా ఎలాగైనా అవసరాలు తీర్చుకోవాలి అని చెప్పి ఆలోచిస్తారు. కానీ నాలో ఉన్న లోపాలు నన్ను ఆత్మీయంగా బలహీనుడిగా, బలహీనరాలుగా చేస్తుంది కదా అనే విషయాన్ని ఆలోచించరు చాలామంది. ఆత్మీయంగా బలహీనుడిగా, బలహీనరాలను అయిపోతే నేను దేవునికి దూరం అయిపోతాను కదా అనే విషయాన్ని గురించి ఆలోచించరు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈరోజు నీ జీవితాన్ని పరీక్షించుకోవడానికి నువ్వు ఎంత సమయం ఖర్చు పెడుతున్నావు?